గత వారం రోజుల నుంచి సిరియాలో తిరుగుబాటుదారులు ఒక్కో ప్రాంతాన్ని చేజిక్కించుకుంటూ దేశాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ముఖ్యంగా ఆదివారం సిరియా రాజధాని అయిన డమాస్కన్ను చేజిక్కించుకున్నారు. బషర్ అల్ అసద్ను పీఠం నుంచి దించి అబూ మహ్మద్ అల్ జొలానీ అధికారాన్ని దక్కించుకున్నారు. తిరుగుబాటుదారుల చేతుల్లోకి దేశం వెళ్లడంతో అసద్ దేశం విడిచి పారిపోయారు. ఇదే అదునుగా చేసుకున్న ఇజ్రాయిల్ సిరియాపై దాడులు ప్రారంభించింది. మరోవైపు అంతర్యుద్ధం కూడా జరుగుతుండడంతో దేశ ప్రజలంతా ప్రాణాలు అరచేత పెట్టుకుని బతుకుతున్నారు. సిరియా పరిస్థితులను ప్రతిక్షణం పరిశీలిస్తున్న భారత్ అక్కడ ఉన్న భారత పౌరులను సేఫ్గా స్వదేశానికి తీసుకువచ్చేందుకు ముమ్మర ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా భారత విదేశాంగ శాఖ అక్కడ ఉన్న డెబ్బై ఐదు మంది ఇండియన్లను సిరియా నుంచి భారత్కు తరలించింది. ప్రతి క్షణం భద్రతా పరిస్థితులను అంచనా వేస్తూ డమాస్కన్, బీరుట్లోని భారత్ రాయబార కార్యాలయాల సమన్వయంతో వారిని తరలించినట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. సిరియా నుంచి తరలించిన డెబ్బై ఐదు మంది భారత పౌరుల్లో నలభై నాలుగు మంది జమ్మూ కాశ్మీర్కు చెందిన వారు ఉన్నట్లుగా ఎంఈఏ ఎక్స్ వేదికగా వెల్లడించింది. భారతీయ పౌరులందరూ సురక్షితంగా లెబనాన్కు చేరుకున్నారని, అందుబాటులో ఉన్న వాణిజ్య విమానాల ద్వారా వారంతా స్వదేశానికి తిరిగి వస్తారని స్పష్టం చేసింది. అలాగే విదేశాల్లో ఉన్న భారతీయుల భద్రతకు భారత ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తుందని పేర్కొంది.